TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం గ్రహస్థితి మరి కుంభంలో శని వక్రించి ఉండడం, మీనంలో రాహువు, కేతువు కన్యలో ఉండడము, వృషభంలో కుజ గురులు ఉండడం, తర్వాత కర్కాటకంలో రవి శుక్రులు, బుధుడు సింహరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. దీని ప్రభావంగా మీరు పనులన్నీ కూడా ఆలస్యంగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. మీ పార్ట్నర్స్ అవనియండి, జీవిత భాగస్వాములు అవనియండి, కాస్త వితండవాదాలు చేసుకోకుండా మామూలుగా ఉంటే మంచిది. ఇకపోతే ఈ యొక్క ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు లాభాలను చెందుతాయి. మరి ఆల్ ఇండియా, ఆల్ వరల్డ్లో ఉన్నటువంటి ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐల పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు ఇండియాకి రావడానికి వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవటానికి ఉన్నాయి అవకాశాలు. అలాగే ఈ ఇతరులకి మీరు ఉదారంగా డబ్బులు ఇవ్వడం ద్వారా ఈ వారం కూడా మీరు చక్కగా చాలామందికి దానం చేయడం ద్వారా మీరు నష్టపోయాము అనేటటువంటి భావన మీకు రాదు. అయితే చుట్టూ మీ హస్బెండ్, మీ పిల్లలు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అనడం ద్వారా మీకు ఈ వారం కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లోపించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసిక అశాంతి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలకి ఆరోగ్యం బాగుండలేదనో లేకపోతే ఏదో ఒక సమస్య వలన మనకి ఈ యొక్క టెన్షన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఛాతీకి నొప్పులు, తర్వాత బ్రెస్ట్ నొప్పులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సింహరాశి వారికి ఉన్నటువంటి కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అలా నడుస్తూ ఉంటాయి. ట్రయల్కి వచ్చినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రం మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి సక్సెస్ అనేటటువంటిది బ్రహ్మాండంగా వస్తుంది. పేరు ప్రతిష్టలు మీకు బాగా వస్తాయి. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ సింహరాశి వాళ్ళు ఓడిపోయినప్పటికీ కూడా తమ పార్టీ అధినేత వెనకాలే నడవాలనేటటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ విధంగా ఈ యొక్క మహిళల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి మహిళలు ఆనందంగా ఉంటారు. ఎవరిని లెక్క చేయకుండా వాళ్ళు చేయాలనుకున్నటువంటి పనులన్నీ కూడా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంట్లో వాళ్ళు మరి బయట వాళ్ళంతా కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని ఎంతో చక్కగా మిమ్మల్ని పిలవడం మీకు ఈ వారం సంతోషాన్ని కలిగిస్తుంది. నూతన వాహనాల్ని మీరు కొనుక్కోవడం జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శని రాహువుల జపాలు చేయించుకోండి. శనికి రాహువులకి స్తోత్రాలు ఇవన్నీ కూడా చదువుకోండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ శనికి తైలాభిషేకాన్ని మీ చేతులతో మీరు వేసుకుంటూ ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో జపించుకుంటూ వెళ్ళండి. అదేవిధంగా ఈ యొక్క రాహు కూడా శాంతించాలంటే దుర్గాదేవి యొక్క ఆరాధన చేయాలి. ఓం దుర్గాయై నమః అనే మహామంత్రంతో, లేదా డైరెక్ట్గా మీరు ఇక్కడ రాహువుకే మీరు పూజ చేసుకోవాలనేటటువంటి అవకాశం మీకు ఉంటుంది. అలాగే రాహు కాలంలో నిమ్మకాయ డెప్పల్ని చక్కగా మీరు ఏ గుళ్ళో అయినా లేకపోతే ఇంట్లో అయినా కూడా చేయొచ్చు. అవి గుళ్ళోనే చేయాలనేటటువంటి ఆలోచన ఉంటే మీరు గుళ్ళో చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.